హలో నమస్తే అండి, dream house associates కి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో అండి పిడుగురాళ్ళ నుంచి హైదరాబాద్ వెళ్ళే రూట్లో అండి, పిడుగురాళ్ళ దగ్గరలో ఒక మంచి ఓపెన్ ల్యాండ్ అయితే చూడబోతున్నామండి. ఇది చాలా పెద్ద ల్యాండ్ అండి, చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా అండి ఈ వీడియో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చండి, ప్రాపర్టీ అయితే ఇదేనండి, ఇది ఓపెన్ ల్యాండ్ అండి. లొకేషన్ వచ్చేసి పిడుగురాళ్ళ నుంచి హైదరాబాద్ వెళ్ళే రోడ్లో వస్తుందండి. ఇది భారత్ పెట్రోల్ బంక్ దగ్గర అయితే వస్తుందండి, పిడుగురాళ్ళ దగ్గర. సో ఇక్కడ మొత్తం వచ్చేసండి 11,616 గజాలు అయితే ఉందండి. 11,616 గజాలండి. చూడొచ్చు, ల్యాండ్ చాలా పెద్ద ల్యాండ్ అండి. ఇన్వెస్ట్మెంట్ పర్పస్కి అయితే చాలా చాలా బెస్ట్ ల్యాండ్ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇదైతే మనకి బ్యాంక్ ఆప్షన్లో అయితే సేల్కి వచ్చిందండి. ఇది లాస్ట్ డేట్ వచ్చేసి ఏప్రిల్ 28వ తారీఖు అండి లాస్ట్ డేటు. ఇక దీని ప్రైస్ విషయానికి వస్తేనండి 4,18,18,000 అండి. ఇది రిజర్వ్ ప్రైస్ అండి. మనకి ఇది ఆక్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. 4,18,18,000 అండి. మనకి ఆక్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది, చూడొచ్చు. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక ఇంట్రెస్ట్ ఉండి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు విజిటింగ్ అది ఏర్పాటు చేస్తాం. ప్రాపర్టీ అనేది మీరు దగ్గర ఉండి విజిట్ చేయొచ్చు. సో ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో రావాలనుకుంటే మా dream house associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.